Hello guys, this is Ashritha. ఈ వీడియో ఏంటంటే, నాకు చాలా బెస్ట్ ఫ్రెండ్స్ గ్యాంగ్ ఉంది. మేము inter friends, inter two years కలిసి ఉన్నా కూడా ప్రతి ఒక్కరూ చెప్పారు తెలుసా, ఆ కాలేజ్లో టీచర్స్, మా క్లాస్మేట్స్ అందరూ, మా ప్రొఫెసర్స్, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ అందరూ చెప్పారు, మీరు ఇప్పుడు కలిసి ఉన్నారు కానీ ఆఫ్టర్ ఇంటర్ ఇంటర్ అయిపోయినాక మీరు ఒకరితో ఒకరు టచ్లో కూడా ఉండాలని. మా ఇంటర్ అయిపోయి ఇప్పటికీ దగ్గర దగ్గర సిక్స్ ఇయర్స్ అవుతుంది. ఈ సిక్స్ ఇయర్స్ నుండి మేము కనెక్ట్ అయ్యే ఉన్నాం. ఇప్పటికీ మేము కలిసినప్పుడు ఒకేలా ఉంటాం, ఇంటర్లో ఎలా ఉన్నామో అలానే ఉన్నాం. ఇప్పుడు మా ఇంటర్ గ్యాంగ్ మా ఇంటర్ గ్యాంగ్ రూమ్ నెంబర్ అనమాట. మేము ఆ రూమ్లో ఎప్పుడు ఆ రూమ్లోనే ఉంటాము. మా రూమ్కి బాల్కనీ ఉంటుంది, అదే స్పెషల్ మా రూమ్కి. మా room number one one three. So ఆ వన్ వన్ త్రీ గ్యాంగ్ అందరిలో ఒక అమ్మాయి వాళ్ళ అన్నయ్య పెళ్ళి మెట్పల్లిలో, వైషు అని. మేము వైషుని బేబీ బేబీ అంటాము. సో బేబీ వాళ్ళ అన్నయ్య పెళ్ళి కోసం మేమందరం మెట్పల్లికి వెళ్తున్నాం. ఆఫ్టర్ సిక్స్ ఇయర్స్ అందరం కలిసి ఇట్లా మా ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్య మ్యారేజ్కి కలవబోతున్నాం కాబట్టి చాలా మెమొరబుల్ మూమెంట్ ఇది. సో అందుకే ఈ అన్ని ఈవెంట్స్ని నేను క్యాప్చర్ చేస్తున్నాను. ఇప్పటి నుంచి దగ్గర దగ్గర ఫోర్ టు ఫైవ్ వీడియోస్ వస్తాయి పెళ్ళివి. ఆఫ్టర్ that మేము అందరం కలిసి మళ్ళీ బెంగళూరుకి ట్రిప్కి వెళ్ళాము ఒక టూ డేస్ అలా. ఆ వీడియోస్ వస్తాయి, please do watch it and మీకు పక్కా నచ్చుతుంది. ఇందులో చాలా రా అండ్ రియల్గా పెట్టేసి ఆ వీడియోస్ నేనేం ఎడిట్ చేయలేదు, మేము ఫేక్గా కూడా లేము. ఈ వీడియోస్ కోసమే యాక్ట్ చేయడం ఇట్లా ఏమీ లేదు, ఎలా ఉన్నామో అలానే పెట్టాము. మేము నార్మల్గా ఇలానే ఉంటాం, ఇంటర్లోనూ ఇలానే ఉన్నాం, ఇప్పుడు ఇలానే ఉన్నాం. మా మధ్య ఫ్రెండ్షిప్ వన్ పర్సెంట్ కూడా చేంజ్ అవ్వలేదు. Hope you like our friendship. ఇంకా ఇప్పటికీ ఇవి అయిపోయి దగ్గర దగ్గర ఇప్పటికీ ఒక వన్ మంత్ అవుతుంది ఈ వీడియోస్ అన్నీ, అంటే మేము పెళ్ళికి వెళ్ళేసి ఇంటికి వచ్చి దగ్గర దగ్గర వన్ మంత్ అవుతుంది. అయినా కూడా ఆ మూమెంట్స్ అన్నీ గుర్తొస్తే ఇప్పటికీ మేము చాలా హ్యాపీ అవుతాం ఆ మూమెంట్స్ని తలుచుకొని. So please do watch it and I hope you like my videos. Guys, this is Anantapur railway station. ఇక్కడ కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇప్పుడు మనం రైల్వే స్టేషన్కి ఎందుకు వచ్చామంటే అక్కడ వస్తుంది కదా, అది గౌతమి. తను బెంగళూరు నుండి అనంతపూర్కి వస్తుంది. Because మేము అందరం కలిసి పెళ్ళికి వెళ్తున్నాం చెప్పా కదా. సో తనని పిక్ చేసుకొని మేమిద్దరం కలిసి హైదరాబాద్కి వెళ్తాం నెక్స్ట్. ఇప్పుడు రైల్వే స్టేషన్ నుండి మేము డైరెక్ట్ గిఫ్ట్ షాప్కి వెళ్తున్నాం. ఎందుకంటే బేబీ వాళ్ళ అన్నయ్య పెళ్ళి కదా, సో ఏదైనా గిఫ్ట్ తీసుకుందాం అనుకున్నాము. అందుకే మేము సిల్వర్ షాప్కి వెళ్తున్నాం ఇప్పుడు. గైస్, ఇక్కడ ఒక ఫన్నీ ఇన్సిడెంట్ చెప్పనా. మేము వైషు వైషుని బేబీ బేబీ అంటాము. మీరు కూడా కొంచెం కన్ఫ్యూజ్ అవ్వచ్చు. నేను ఈ షాప్లో ఉన్నప్పుడు వైషుకి కాల్ చేసా. కాల్ చేసి బేబీ బేబీ మీ అన్నయ్య ఫేవరెట్ గాడ్ ఎవరు అని అడిగా. అప్పుడు ఆ షాప్లో అతను చూపించే అతను ఉంటాడు కదా, అతను ఫుల్ నవ్వుతున్నాడు. మాకు ఎందుకో అర్థం కాలేదు. ఆ తర్వాత బయటకు వచ్చినాక తెలిసింది ఏమంటే, అతను మమ్మల్ని మేము ఫోన్ చేసింది బాయ్ ఫ్రెండ్ కనుక్కొని అతను నవ్వుతున్నాడు, కానీ మేము ఫోన్ చేసింది బేబీకి. నెక్స్ట్ మేము ఇంటికి వెళ్ళిపోయాం.
తిను.
సాంబార్
ఆ, నేనే చేసిన.
సరే సరే చాలు తిను.
బాగుంది
అట్లా అనకూడదు, సూపర్ ఇట్లా రే అట్లా చెప్పారా.
అలా నేను చేసిన వంట బాగుంది అని చెప్పించుకొని మేము వెళ్ళి బస్ ఎక్కేసాం సాదిక్ ట్రావెల్స్ అనంతపూర్లో. ఇది నైట్ టెన్ ఓ క్లాక్కి స్టార్ట్ అయింది. బస్ ఎక్కేసి ఎంతసేపు మాట్లాడుకున్నామంటే అసలు ఇన్ని డేస్ మిస్ అయిన ప్రతి ఈవెంట్ మాట్లాడుతూనే ఉన్నాం. దగ్గర దగ్గర ఎర్లీ మార్నింగ్ వన్ టూ దాకా మాట్లాడుతూనే ఉన్నాం నేను గౌతమి. ఎన్ని విషయాలు మాట్లాడుకున్నామంటే గర్ల్స్ గాసిప్స్కి ఎండ్ అనేది ఉండదు కదా.
ఇక్కడ
ఇంకొకటి ఏంటంటే మేము ఫోర్ త్రీ థర్టీ ఫోర్కి అలారం పెట్టుకొని గుంతను లేపాము. తను వాళ్ళ ఊరు నుండి రావాలి మేము బస్ స్టాండ్కి రీచ్ అయ్యే టైంకి, సో that అందరం కలిసి మెట్పల్లికి వెళ్ళిపోవచ్చు అని ప్లాన్ వేసుకున్నాము.
సో
హైదరాబాద్ రీచ్ అవ్వగానే మేము ఎంజీబీఎస్లో కలుద్దాం అనుకుని నేను గౌతమి ఎంజీబీఎస్కి వచ్చేసాం. ఇప్పుడు మా గుంతగారు రావాలి. This is గుంత, తన ఫుల్ నేమ్ గుంత శ్రీలక్ష్మి. మేము ఎప్పుడు గుంత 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 అని ముద్దుగా అంటాం. అండ్ ఇక్కడ మేము వెళ్తూ ఉన్నాం మెట్రో ఎక్కడానికి. అప్పుడు ఎన్ని పీజియన్స్ ఉన్నాయంటే అన్ని పీజియన్స్కి వాళ్ళు ఫుడ్ పెడుతున్నారు.
Hello guys, we are in the metro. This is Gunta Srilakshmi. పేరుకి మనిషికి సెట్ కాదు. This is Gautami, pretty lady.
Welcome to Hyderabad Metro Rail. Wishing you a safe and comfortable journey.
This is Hyderabad metro, so ఖాళీ ఖాళీ.
We encourage the use of Metro Smart Card or digital Q R ticket for a hassle-free journey. Thank you.
ఇంకా మెట్రో దిగి మేము కొంచెం ముందుకి మా పికప్ పాయింట్ దగ్గరికి వెళ్ళగానే మైతు వచ్చింది. Maitu is one of the craziest person in our group. So తను రాగానే చాలా ఫన్ ఫన్ అవుతుంటుంది. అందరం కలిసాం ఇప్పుడు. అండ్ ఇంకొక పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నాం.
ఎవరు చూస్తున్నా సరే, నాకు ఏమన్నా పెళ్లి సంబంధాలు వస్తే నేను మంచిదాన్ని,
అమ్మో
పెళ్లి చేసుకున్నా. ఇది ఇంటర్ నుంచి మారింది కాబట్టి దీనికంతా కొత్త ఉంది. నేను ఇంటర్ నుంచి సేమ్ ఉన్నా, సో నాకేం చేంజ్ లేదు.
నిజం నిజం, అది కూడా పెడతా యూట్యూబ్ లో.
గైస్ మేము ఇంటర్లో రెడీ అవుతుంటే గుంత వచ్చి మా జుట్టు జరిపేసేది.
ఇప్పుడు మీరు ఎక్కడ సారీ బస్ ఎక్కితే ఎక్కడ ఎక్కుతారా?
మేము రెడీ అయ్యేదాన్ని అంతా జరిపేసి వాటర్ వేసి ఇట్లా చేస్తుండే. ఎందుకంటే తనకు రెడీ కావడం అంటే ఇష్టం ఉండదు. ఇప్పుడు తనే రెడీ అవుతుందని మేము జరిపేస్తూ ఫుల్ ఆడుకున్నాం గుంతని ఈ ట్రిప్ అంతా.
This is her original look.
చాలా సోకులు ఎక్కువైపోయినాయి మా గుంతకి. ఇంకా ఇక్కడ మా ఫన్నీ గొడవలు అన్నీ అవుతూ ఉన్నాయి. Because మా ఇంకొక ఫ్రెండ్ అన్వేష మేడం గారు రావాల్సింది. సో తన కోసం వెయిట్ చేస్తూ అలానే రోడ్డు దగ్గర కూర్చొని మేము మాట్లాడుకుంటూ టైం స్పెండ్ చేస్తూ ఉన్నాము.
పొద్దున సెవెన్ కి డైరెక్ట్ బస్ ఉంది మోడల్ పెట్టేసాను.
Sorry,
ఏం యూజ్ చేసావా ఈ గ్యాప్ లో చెప్పు.
ఏ పళ్ళు చూపి గుంత ఈ పెడతా యూట్యూబ్ లో.
ఫ్యాన్ అన్నా గుడ్డలు కోసేసుకుంటా అన్న పళ్ళ కోసం, అన్నా అన్నా గుడ్డలు అన్న చూపి పళ్ళు ప్లీజ్.
ముందర ఒకటే అదే మమ్మీ వద్దంటుంది, మళ్ళీ వెయిట్ తగ్గుతా బ్రేసెస్ వేయించుకుంటే లుక్ ఉంటుంది కదా.
యాక్చువల్లీ ఎస్, నేను అట్లనే అప్పుడు ఫస్ట్ ఇయర్ లో అంత బండకు బండ ఉంది అసలు.
అవును అసలు నిజంగా ఫుల్ తగ్గినావు కదా అప్పుడు, ఫుల్ ఫుల్ తగ్గినావు, ఇగో ఇట్లా అయిపోయినావు.
ఇప్పుడు కాదు షో ఇగో ఇగో దాని ఛానల్ బ్యాన్ చేస్తారు ఇప్పుడు. నేను ముందు మాట్లాడు
మేము one and half hour wait చేస్తే మా మేడం గారు దిగారు. మేము అనంతపూర్ మహబూబ్ నగర్ నుండి వస్తే ఈ మేడం గారు ఎల్బీ నగర్ నుండి వచ్చే అంత టైం పట్టింది.
నాకు కూడా సీఎంతో మీటింగ్ ఉంటే క్యాన్సిల్ చేసుకున్నా. యా, వీళ్ళ కోసమే. గౌతమ్
వేసేసింది, గట్టిగా వేసేసింది.
నీకు ఇట్లా రెడ్ అయిందండి.
అండ్ నెక్స్ట్ మా అయితే గుంత వాళ్ళ మమ్మీతో మాట్లాడే కన్వర్జేషన్ ఇది.
ఎప్పుడు కలుస్తున్నారు ఆంటీ?
అదేలే అంటే మనకి టైం పట్టాలి ఆంటీ. ఆమెతో అంటే కలవద్దని కలవట్లేదు కావాలని. మిమ్మల్ని మిమ్మల్ని అయితే కలుస్తాను ఆంటీ. ఆ రోజు పెళ్ళి ఉండే ఆంటీ, మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ హైదరాబాద్కి వచ్చేయాలి కదా, అందుకే ఎయిట్ అయిపోయింది.
ఎంత ఎంత ఓవర్ చేస్తుంది కూడా. ఆ రోజు ఏమే తీస్తే ఇద్దరు వచ్చిర్రు, కానీ నాకు ఇన్ఫార్మ్ కూడా చేయలేదు.
తిన్నారా?
దీక్ష ఫోన్ చేసే వరకు.
ఆ, అంత మంచేనా? ఆ, ఈమెను పెట్టుకొని బాగున్నారంటే గ్రేట్ ఆంటీ.
అవునా ఆంటీ, చాలా గ్రేట్.
కొడుతున్నా అంటే గిల్లుతుంది ఫుల్.
పబ్లిక్ లో ఉన్నాం. నా యూట్యూబ్ బ్యాన్ చేస్తారు పక్కా వీళ్ళ వేషాలకి.
ఆ, ఇగో, ఆ, ఈ నలుగురు పోతున్నారు, నేను పెళ్లి రోజు వెళ్తాను.
మా ఇల్లుకి బెల్ అవుతుంది, వాళ్ళ భర్త వద్దన్నాడు.
ఆ?
వస్తుందో రాదో మమ్మీ అన్నది వస్తుంది అని నేను అనుకున్నా, మీరు ఆడ కలిస్తే
ఆ, అది నాకు కాన్ఫరెన్స్ ఉంది అంతే రేపు ఎల్లుండి, ఇక అది అయినాక.
వాళ్ళ భర్త వద్దన్నాడు.
మైతు పెళ్ళికి వస్తుంది. సో మేమందరం మెట్పల్లికి స్టార్ట్ అయిపోయాం. మేము నలుగురం మేము కార్ బుక్ చేసుకున్నాం. కార్లో మెట్పల్లికి వెళ్ళిపోతున్నాం. ఇక్కడ మైతు is saying bye.
తినడానికి వచ్చాం ఫ్రెండ్స్. తినేసి మరి మెట్పల్లికి వెళ్ళిపోవాలి ఫ్రెండ్స్. ఒక దోశ సిక్స్టీ ఫైవ్ రూపీస్ అంట ఫ్రెండ్స్. బెంగళూరులో కూడా కాస్ట్లీ, చాలా కాస్ట్లీ దోశ, చాలా కాస్ట్లీ దోశ. హోటల్ పేరు సైకా. సైకా తిని చెప్తాము, బాగాలేకుంటే రాకండి. బాగున్నా బాగాలేకున్నా దోశ సిక్స్టీ ఫైవ్ కట్టాలి.
హోటల్ దగ్గర ఆపారు గైస్ బ్రేక్ఫాస్ట్ కోసము. కాస్ట్ చాలా ఎక్కువ ఉంది గైస్. ఒక dosa sixty five seventy rupees ఇట్లుంది. అది కూడా బేసిక్ నార్మల్ దోశ. సర్లే ఏదో ఒకటి తిందామని జస్ట్ ఒక్క ముక్క టేస్ట్ చూడగానే ఆ ఫేస్లో ఎక్స్ప్రెషన్ని బట్టి అర్థమైపోతుంది అది ఎంత వరస్ట్గా ఉందో. అసలు బాగాలేదు. ఇంకా ఫుల్ ఆకలి మీద ఉన్నాం కాబట్టి ఏదో ఒకటి తిని స్టార్ట్ అయిపోయాం.
ఆనియన్ చట్నీ అసలు దీనిపైన చట్నీ కూడా ఇస్తారు రాదంటున్నావా? గౌతమ్, ఎర్ర కారమా? అదైతే కారం పొడి చల్లి ఇస్తారు. నేను కూడా వేసిన తక్కువ. నాకు ఏం కూడా వేయలేదు. పోయి అడుగు, ఏదో అంటించినాడు. నేను అందుకే దోశ వచ్చినప్పుడు ఉంటే వేరే తెద్దామా అని. ఆల్రెడీ చెప్పినాక వేరే ఎట్లా ఎక్కువ వస్తుంది? అందుకే తిని ఇస్తాను. దోశ వద్దాం, వేరే తెద్దాం మళ్ళీ ఏమంటారు? ఇది అరవై ఐదు కట్టు, అది కట్టు. ఆనియన్ దోశలో ఆలు పెట్టలేదా? దాన్ని తీసుకో. ఇది పల్లి తీరట్లే, దానికి వేసి కూడా ఉంది, తింటున్నా. బాగుంటుంది అయినా ఆనియన్ విత్ ఆలు. నేనే చెప్పాను అంటే మనం తినాం కానీ నేనేం పాపం చేశాను సార్? అందులో భయపడుతున్నాను. నా వల్లనే వస్తారు వీరస్ అందరు, నా వల్ల చూపెట్టాము కెమెరాలో. వాళ్ళు భయపడుతుంటారు. ఏమండి ఫ్రెండ్స్, ఆలుకి కర్రీ తీసేసి ప్లెయిన్ దోశ చేస్తాను. మసాలా దోశ ఆలు తీసేసి ప్లెయిన్ దోశ తింటాను. ఇలా సారీ చెప్దాం అనుకున్నా. ఇలా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే కింద కమెంట్ సెక్షన్లో ట్యాగ్ చేసుకోండి. వాళ్ళ పల్లవి ఇచ్చేటప్పుడు ఇచ్చేసేయి. మీ ఇద్దరిని బాగా జూమ్ చేసి తీసాలి. నా పక్కన ఒక పిల్ల కూర్చుంది, కానీ అమ్మాయి అనుకుంటే అమ్మాయి కాదు. మీకు అమ్మాయిలా కనిపించవచ్చు అనుకోండి, కానీ కాదు. దీని బర్త్డే ఫోటోలు అయితే పక్క అబ్బాయి అనుకుంటారు. అప్పుడు నీ బర్త్డే అప్పుడు కటింగ్ చేయించుకోవాలి బ్రాండ్లో కదా, కటింగ్ చేయించుకోవాలి. దీని బర్త్డే తర్వాత కటింగ్. అప్పుడు ఫస్ట్ త్రీ డేస్ బాగా ఉండే, షేప్ నీట్ ఉండే, తర్వాత నీట్ ఉంది. ఇప్పుడు కట్ చేయించుకున్నప్పుడే బాగుంటుంది, తర్వాత నాశనం అయిపోతుంది. లాగా చిన్న దివాన్ పెట్టేసుకుంది. నా ఆటో ఉంటుంది ఎప్పుడు. నావి ఇది చూసిందా? నా ఫోటోస్ సగం బొమ్మే కనిపిస్తుంది. చిన్న పాకెట్ బొమ్మ ఉంటుంది. అంతేగాని అంతేగాని కూడా మాత్రమే ఉంటుంది. ఇడ్లీ సాంబార్ చెప్పింటే పెట్టదు. బాగా పర్లేదు, తినొచ్చు, మరి వరస్ట్ ఏం లేదు. సాంబార్ బాగుంది కదా, ఇడ్లీ అయితే ఇంకా బాగుంది. చట్నీ నాకు నచ్చలే, బాగుంది. నాకు కొబ్బరి చట్నీ నచ్చ నాకు కొబ్బరి ఎవరు వేసింది? కొబ్బరి ఉందా? నాకు కొబ్బరి చట్నీ. కుర్కురేనా?
Guys, guys, my dear babies, కొంచెం నా వీడియోకి ఏమైనా చెయ్యండి.
చాక్లెట్స్ తీసుకున్నాం.
హలో గైస్, మా పిల్లలు ఆడుకోవడానికి.
మీ పిల్లల
అదిగో ఇదే మా పిల్ల.
దానికోసమే చాక్లెట్స్ చాక్లెట్స్ తీసుకున్నాం.
చూపి చూపి మా చాక్లెట్స్.
చాక్లెట్ అంతా దానికోసం.
సంత ఆ, ఆ కిడ్ ఏం తింది కానీ చెత్త మాత్రం తింటుంది వెనక.
లొకేషన్ ఎవరికి పంపారు? నా నీకు సెండ్ చేస్తావా? నీ మొబైల్లోనే పెడతావా?
నా మొబైల్లో రావట్లేదు, ఒకసారి పట్టుకోండి.
నా నీకు సెండ్. ఓకేనా? ఇక్కడ మెట్ల బస్ స్టాండ్ దగ్గర వేరే వాళ్ళని డ్రాప్ చేయమని కాల్ చేసి కాల్ చేస్తాను. ఓకేనా?
వచ్చేసాం గాయ్స్, మా బేబీ వాళ్ళ ఇంటికి వచ్చేసాం.
మేము ఇట్లా వస్తున్నామంటే నువ్వు ఎట్లా ఉండాలా?
బేబీ ఎంత క్యూట్ ఉండేనంటే మొత్తం వెడ్డింగ్లో baby is the cutest person, మీరు చూస్తారు ఇంకా. Then baby వాళ్ళ అన్నయ్య, ఇంకొక అన్నయ్య మమ్మల్ని డ్రాప్ చేయడానికి వెళ్తున్నారు హోటల్ రూమ్లో. హోటల్ రూమ్లో మేము చెక్ ఇన్ అయిపోయి ఫ్రెష్ అయిపోయి మరి బేబీ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి లంచ్ చేసి. సో వెళ్ళేసి టకటక రెడీ అయిపోయాం అందరము. రెడీ అయిపోయి మరి డ్రైవర్ వచ్చారు. సో డ్రైవర్తో మేము ఫస్ట్ లంచ్ దగ్గరికి వెళ్తున్నాం, because అప్పటికే టైం అరౌండ్ టూ అయింది. సో లంచ్ చేసి బేబీ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. ఇంకా ఫ్రెండ్స్ అందరం చాలా డేస్ తర్వాత కలిసాం కదా, మాట్లాడుకుంటూ కొంచెం లేట్ అయింది లేండి, ఫాస్ట్గా ఏం రెడీ అవ్వలేదు because చాలా డేస్ అయింది, ఫుల్ జర్నీ చేసాం కదా. ఇంకా ఇక్కడ లంచ్ చేసే దగ్గరకు వచ్చేసాం.
ఇక్కడ నేను ఎందుకు రౌండ్ రౌండ్గా తిరుగుతున్నా అంటే లైటింగ్ కోసం అండి. ఇంకెందుకు అమ్మాయిలంటే ఫోటో దిగాలి. సో ఫొటోస్ కోసం లైటింగ్ ఎక్కడ బాగా వస్తుందని కెమెరా పెట్టుకొని రౌండ్ తిరుగుతున్నా.
వీళ్ళ అన్నయ్య పెళ్లి గాయస్. ఈ డ్రెస్ చాలా బాగుంది గాయస్.
This is our cute little baby.
మా అన్న పెళ్లిలో సేమ్ డ్రెస్ వేరే కలర్ రిపీట్ చేస్తా guys.
Dress change చేసేసింది అనమాట. మాకు ఎప్పుడు బేబీ బేబీయే. This is our lunch. Lunch తినేసి ఫొటోస్ దిగి మరి ఇప్పుడు బేబీ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. అందరికీ ఒక్కొక్క ఏజ్లో ఒక్కొక్క బెస్ట్ గ్యాంగ్ ఉంటుందండి. మాకైతే inter gang is the best gang. ఇంకా లంచ్ చేసేసి ఇప్పుడు మేము బేబీ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. అండ్ నిజంగా చెప్తున్నా, నాకు ఇప్పటిదాకా ఏ పెళ్ళిలో వెజ్ ఫుడ్ నచ్చలేదు. బేబీ వాళ్ళ అన్నయ్య పెళ్ళిలో మాత్రం ఫుడ్ చాలా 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 బాగుంది. పెట్టిన ప్రతి ఐటెం బాగుంది.
Anvesha. Same this and this.
ఇక్కడ బేబీ వాళ్ళ కొత్తిల్లు చూస్తున్నాం మేమందరం.
ఈమె వయ్యారి.
ఇక్కడ హల్దీకి వచ్చిన వాళ్ళతో మెమరబుల్గా ఒక వాల్ పోస్టర్ లాగా చేద్దామని ఇక్కడ బేబీ ఇంకా బేబీ వాళ్ళ కజిన్ రెడీ చేస్తున్నారు. ఇంకా పెళ్ళిళ్ళు అంటే నార్మల్గానే ఫన్ ఎక్కువ ఉంటుంది కదా, ఇంకా బేబీ వాళ్ళ ఇంట్లో అయితే చాలా చాలా ఫన్ ఉంది. ఇంకా నైట్ సమ్ పూసలు గుచ్చడం లాంటిది అయిపోయాక పెళ్లి కొడుకుని చేస్తున్నారు. చాలా ఫంక్షన్స్ చేశారండి. ఏ ఫంక్షన్ ఏదో కూడా మాకు తెలియదు. We just enjoyed everything. ఇక్కడ ఆంటీ, అంకుల్, బేబీ అండ్ తోడు పెళ్లి కొడుకు అన్నయ్య కూర్చున్నారు. ఇక్కడ వైషు వాళ్ళ అత్త వాళ్ళు అందరూ సంథింగ్ చేస్తున్నారు. అది ఏంటో కూడా మాకు తెలియదు. We just watched it, enjoyed it. తర్వాత మేము ఇప్పుడు ఇక్కడ డిన్నర్కి వెళ్తున్నాము. డిన్నర్ తినేసి మరి రూమ్కి వెళ్ళిపోవాలి. అసలు యాక్చువల్గా చెప్పాలంటే ఆ four days, four to five days మేము చేసిన పని లేయడం, రెడీ కావడం, ఫోటోలు దిగడం, తినడం, తిరగడం, అంతే. ఎంజాయ్ చేయడం. చాలా ఎంజాయ్ చేసాం, చాలా మెమరీస్ ఉన్నాయి. ఇది బేబీ వాళ్ళ ఫ్యాషన్ డిజైనింగ్ ఫ్రెండ్స్ వాళ్ళు కూడా వచ్చారు. బేబీ ఫ్యాషన్ డిజైనింగ్ చేసింది. ఇంకా అందరూ డిన్నర్ చేశారు. మేము డిన్నర్ తినేసి అందరం కలిసి గ్రూప్ ఫొటోస్, గ్రూప్ పిక్స్ అయిపోయాక వెళ్తున్నాం. ఇక్కడ అన్నయ్య అండ్ అన్నయ్య ఫ్రెండ్స్ ఉన్నారు. We are leaving because త్వరగా వెళ్ళి రేపు మార్నింగ్ త్వరగా రావాలి కాబట్టి ఇంకా వెళ్ళిపోతున్నాం. Our cute baby is so busy పెళ్ళిలో మాత్రం. మా అందరికన్నా చిన్నపిల్ల చిన్నపిల్ల అని ఫీల్ అయ్యి బేబీ బేబీ అనేవాళ్ళం. అన్ని పనులు భలే హ్యాండిల్ చేసింది బేబీ మాత్రం. See you in the next vlogs.